ఆత్మీయులారా, ఇవాళ ఆదివారం master ని తలుచుకునే పావనమైన రోజు. ఒక భక్తుడు, ఒక సాధకుడు, ఒక మానవ ప్రేమికుడు, ఒక ఆచార్యుడు, ఇలా బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి మహారచయిత master గారు. మానవుల్ని అంతగా ప్రేమించటం చాలా అరుదైనటువంటి అంశం. ఒకసారి ఆయన చెప్పారు, రాశారు కూడా, మీరు ముక్తి కోరుకుంటున్నారా, మోక్షం కోరుకుంటున్నారా, ఏం కోరుకుంటున్నారు దైవాన్ని అంటే, ఈ భూమి మీద ఉండేటటువంటి ప్రతి మానవుడు ముక్తిధామానికి వెళ్ళిపోతూ చిట్ట చివరి వ్యక్తి నన్ను కూడా తీసుకెళ్తే చాలు అనే ఒక గొప్ప మాట చెప్పారు ఆయన. అంటే ఈ భూమి మీద ఒక్క మానవుడు మిగిలి ఉన్నా వాడి శ్రేయస్సుకై తిరిగి వెనక్కు వచ్చి వాడి మేలుకై కృషి చేయటానికి ఆయన సిద్ధమని చెప్పిన మాట ఎంత అద్భుతం కదా. అందుకని మనం తరచూ చెప్పుకుంటాం, master గారు తాను ఏమి చెప్పారో ఆ విధంగా తన జీవితాన్ని అంతటిని నిర్మించుకున్నారు. ఆయన సత్యాన్వేషణ ఎటువంటి ఫలాలను ఆయనకి ఇచ్చిందో వాటినే ఆయన అనుసరించారు, మనకి ప్రవచించారు. ఆయన జీవితమే ఆయన ప్రబోధంగా మనకు నిలిచింది. మామూలుగా master గారు అనగానే Baba భక్తులని, గురుచరిత్ర, సాయి చరిత్ర అట్లా మరికొన్ని గ్రంథాలు రాసిన వారని, కొంతమంది మహాత్ములను గురించి ప్రపంచానికి పరిచయం చేసిన వారని ఇలా అనుకుంటాం. ఆయనకి ఇంకా ఎంతో సూక్ష్మమైనటువంటి అవగాహన ఉంది. ఆ సూక్ష్మమైన అవగాహన మనందరికీ ఎంతో మేలు చేసేది. అట్లాంటిది ఒక చిన్న సంఘటన మనం ఈరోజు చెప్పుకుందాం. విద్యానగర్ సాయిబాబా మందిరం ప్రారంభించినప్పుడు 2 సావనీర్లు వేయించారు master గారు. ఆ పవిత్ర సందర్భము వీలైనంతగా అందరికీ గుర్తుండాలని ఆయన భావన. ఒకటి ఇంగ్లీష్లో, తెలుగులో వచ్చేవి. వాటిలో master గారు ఏం చేశారంటే, ఖచ్చితంగా ఒక వ్యాసం ఉండాలి. అది ఎవరి గురించి అంటే కంచి పెద్ద స్వామి చంద్రశేఖరేంద్ర సరస్వతి గురించి అని పట్టుబట్టారు. అప్పట్లో కంచి పెద్ద స్వామి వారికి సంబంధించిన ఫోటోలు దొరకడం కూడా కష్టమైంది. మొత్తానికి ఎవరో మద్రాసులో అవి ఎక్కడో సేకరించి అక్కడ ముద్రించి పెట్టారన్నమాట. అవి మొత్తం మీద వాటిని మన ద్వారా విద్యానగర్ చేరడం, ఆ తర్వాత ప్రెస్కి వెళ్ళడం. ఈరోజు మనం దాంట్లో చూసేటువంటి ఫోటో స్వామివారి ముఖం అందులో ఉండడం, అది తలుచుకున్నప్పుడు ఒక విచిత్రం కనిపిస్తుంది. ఏమిటంటే, కంచి పెద్ద స్వామి వారు మామూలుగా ఉండేటువంటి మఠాధిపతులు వీళ్ళకంటే చాలా విలక్షణమైన ఆయన. ఆయన ఉత్తమమైనటువంటి ఆదర్శానికి ఆయన ఎంతో సాక్ష్యంగా నిలిచినవారు. ఆయన ఆచరణలో నడిచే దేవుడుగా పేరు పొందినవాడు. అంతేకాదు, ఆయన ఎలాంటి మానవుడు, మానవోత్తముడు అంటే, పాల్ బ్రంటన్ని ప్రేరేపించి ఆర్కాటు జిల్లాలో ఆ కొండ మీద బ్రాహ్మణ సాధువు ఉన్నాడు, ఆయన కలువు అని పంపించింది కంచి పెరియస్వామి చంద్రశేఖరేంద్ర సరస్వతి గారు.
ఇటీవల అనేక గొప్ప లీలలు వారి గురించి ప్రపంచంలో మనకి లభిస్తున్నాయి. అవి ఎంతో అద్భుతావహమైన ఆయన దివ్య లీలలను వ్యక్తం చేసేవి. కానీ అక్కడ ఎన్నో రీతుల ఆయన చిన్నప్పుడే ఆశ్రమానికి మఠాధిపతిగా నియమితుడయ్యారు. అట్లాగే చదువుకొని అట్లాగే ప్రపంచంలో ఎంతో ఎంతో అతి విశిష్టమైన రీతిలో జీవితాన్ని గడిపినటువంటి వారాయన. శంకర భగవత్పాదులు ప్రపంచంలో ఆధ్యాత్మిక స్ఫూర్తిని, అద్వైత స్ఫూర్తిని ఏ విధంగా పరివ్యాప్తం చేయాలనుకున్నాడో దానికి గుర్తుగా నిలిచినటువంటి ఒక దండధారి, ఒక మహానుభావుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. ఆయన జనవరి 8వ తేదీ 94వ సంవత్సరం వరకు దేహదారిగా ఉన్నారు. ఆ తర్వాత చిన్మయంగా ఉన్నారు, ఉంటారు. వారిని గురించి master గారు చాలాసార్లు చెబుతూ ఉండేవారు. అది విన్నప్పుడల్లా ఎంతో ఎంతో సంతోషంగా వారిని ఒకసారి చూస్తే బాగుండు అనిపించేది. ఒకసారి ఏమైందంటే మన ఇంట్లో ఒక వివాహం సందర్భమై మొత్తం ఆడవాళ్ళందరికీ కావలసిన ఈ చీరలన్నీ కొనడానికి ఆ ఊరే తగినదని, కంచియే మేలని ఒక గురువారం రోజు మేము కంచికి వెళ్ళాం. సాయంకాలం అయ్యేప్పటికీ రామచంద్రన్ అనే ఒక సోదరుడు, మనకు బంధువు, అతడు అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. ఆయన గారు మాకు తోడుగా వచ్చారు. అక్కడుండే ఆ వ్యాపారస్తుల్ని పరిచయం చేసి, వీళ్ళు మా వాళ్ళు మంచి తక్కువ రేటుకు ఇవ్వమని చెప్పడానికి. సరే, వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళ పనిలో వాళ్ళు నిమగ్నం అయ్యారు. సాయంకాలం అయింది. ఎన్నో రోజులు master దగ్గర సత్సంగంలో పాల్గొన్నాం. అటువంటిది ఈ తీసుకొచ్చిన డబ్బులకు బాధ్యత వహిస్తా ఇక్కడ కూర్చోవాల్సి వచ్చిందే అని మనసు ఖిన్నవుతోంది. అప్పుడు రామచంద్రన్ అడిగారు, మనం ఏమైనా మఠానికి పోయిస్తామా? మనకేం ఇబ్బంది లేదు, ఎప్పుడైనా పోయి రావచ్చు అన్నాడు. ఓహో, ఇది చాలా బాగుంది కదా, మనం ఉండాల్సింది అక్కడిక్కడ కాదు. నమస్కారం పెట్టుకుని కంచి పెరియస్వామిని చూచే పరమావకాశంగా భావించి బయలుదేరాం. తీరా ప్యాంట్ వేసుకొని మామూలు చొక్కా వేసుకుని ఉన్నా నేను. ఆయనతో పాటు అక్కడికి వెళ్ళాం. ఆయన చూడగానే అక్కడ అందరికీ తెలిసిన వారు కనుక లోపలికి అలౌ చేశారు. అక్కడ పరిస్థితి ఏంటంటే అందరూ వరుసగా స్వామివారి దర్శనానికి వస్తున్నారు. అందరూ చొక్కా తీసేసి పంచ కట్టుకొని పైన ఒక అంగవస్త్రం కావాలంటే వేసుకొని లేదా లేకుండా వస్తున్నారు. మన దగ్గర ఏం అట్లాంటి ఏర్పాట్లు లేవు. మనకు పంచె కట్టుకోకూడదని లేదు, కానీ నా అంతరంగం భక్తి ప్రపూరితమైతే ఆయన తెలియదా? మన భక్తి ఆయనకు తెలిస్తే ఈ వేషభాషల విషయం ఏముంటుంది, ఆయనకి అంత సత్పురుషుడే కదా అని నాకు లోపల రెండు భావాలు ఉన్నాయి. నాకైతే అభ్యంతరం లేదు, నా దగ్గర పంచి లేదు, కానీ ఆయన అన్నాడు కావాలంటే పంచి తెప్పించుకుంటామని. అంతకంటే ఆయన దగ్గర స్మరణ చేయడం మేలు కదా అని దూరంగా నిలబడ్డాం. వరుసగా జనాలు పోతున్నారు, దర్శనానికి వచ్చిన వారు దూరంగా స్వామివారు ఉన్నారు. బాగా పెద్దవారు అప్పుడు ఆయన, ఒక షోడబుడ్డి లాంటి ఆ అద్దాలు వేసుకొని ఉండేవారు, బాగా లావైన అద్దాలు చూస్తున్నారు. సరే, ఆయన కొంచెంసేపు అయిన తర్వాత భగవంతుని స్మరిస్తూ మనం ఆయన వైపే చూస్తూ మానసికంగా పూజా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. అప్పుడు ఆయన ఏం చేశారంటే ఇట్లా చూసి ఇట్లానే ఆయన్ని అన్నారు. ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి మనం ఈ చొక్కా తెలియదుగా, అందుకని వాళ్ళకి నచ్చలే. అందుకని ఆ పక్క వాళ్ళని ఈ పక్క వాళ్ళని, చివరికి మా రామచంద్రన్ అయినా సరే ఆయన ఆయన అని అడుగుతున్నారు కానీ మన గురించి చెప్పడంలే, ఎందుకంటే చొక్కా తెలియదుగా. ఆ పక్కన ఒక 5-6 మంది పిల్లకాయలు ఉంటారు, వాళ్ళు అనమాట వాళ్ళకి నచ్చలేదు. సరే, చివరికి ఆయన ఎందుకు ఒప్పుకుంటాడు, ఇట్లా అట్లా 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 అని పిలుచుకురమ్మన్నారు. సరే, మనం దగ్గరకు పోక తప్పలేదు. పక్కనుండే వాళ్లకు వారికి ఆహ్వానించగా తప్పక వెళ్ళి నమస్కారం. తమాషా ఏంటంటే మనకు ఎంతో కొంత సంస్కృతం వచ్చనేది ఆయనకు తెలియటం విశేషం. ఆ పరమపావనమైన గురువారం రోజున ఆయన ఏమన్నారు తెలుసా? ఉపవిశ, కూర్చోండి. అందరూ ఆపారు కదా, కూర్చున్నాం. కూర్చున్న తర్వాత అడిగారు ఆయన, ఏమిటి, ఏం చేస్తున్నారు, ఉద్దేశం ఏంటి అని. అంటే, మహానుభావ, మాకు ఒక master గారు ఉన్నారు, ఆయన మేము master అంటాము, ఆయన మాకు ఆచార్యుడు. ఆయన గారు ప్రపంచంలో ఏ విజ్ఞానమైనా, అది సైన్స్ అయినా ఏదైనా, ఆధ్యాత్మికత వైపే వెళుతుందని, అదే చిట్ట చివరి నిజమని, దాన్ని నిరూపణ చేయటం ద్వారా ఆధునిక యుగంలో యువతీ యువకులకు మేలవుతుందని నమ్ముతున్నారు. ఆయన పేరు భరద్వాజ master గారు. ఆయన గారు ఆధునిక దృష్టితో సనాతన ధర్మాన్ని నిరూపించాలని చూస్తున్నారు అని చెప్పారు. వెంటనే ఆయన అక్కడ ఉండే ముఖ్యంగా ఆశ్రమ మఠ నిర్వహణ చేసే మనుషుల్ని పిలిపించారు. పిలిపి, చూడయా ఆయన ఏం చెప్తున్నాడో అది నోట్ చేసి పెట్టు, అక్కడ వాళ్ళు ఆ పని చేస్తున్నారట, అది చాలా ముఖ్యమైన పని అని అన్నారు. ఆ తర్వాత కొంచెం సేపు ఉన్న తర్వాత మీకు ఇంకేం కావాలి అని అడిగారు. అడిగితే తమరి దర్శనం కావాలి, మీ అనుగ్రహం కావాలి, మాకు మా సత్సంగానికి మీ ఆశీర్వాదం కావాలి. ఇంతేగా మనం అలా అడిగాం. తప్పకుండా అంటూ ఆయన ఏమన్నారంటే, తప్పకుండా లభిస్తుంది అన్నారు. లేచి నమస్కారం పెట్టుకొని, అప్పుడు ఒక పరిస్థితి, మనం చొక్కా తీయలేదుగా, తీయమనలా, ఎందుకంటే వచ్చిన వాడేమో రెవెన్యూ అధికారి, ఆయనేమో దగ్గర పిలిచారు, వీళ్ళకేమో ఈ ఆచారాన్ని గురించి నా పట్టింపు ఎంత ఉన్నా వాళ్ళు ఏం చేయలేక ఊరుకున్నారు. అప్పుడు స్వామి ఏం చేశారంటే, అక్కడ 4 చిన్న చిన్న అరటిపళ్ళు ఉన్నాయి, అవి ఇట్లా చేతిలోకి తీసుకున్నారు. ఆ చుట్టుపక్కల ఉండేవాడు దాన్ని తీసేసుకుని మన చేతిలో వేయడానికి రెడీ అవబోతున్నారు. ఆయన అట్లా వాళ్ళ వైపు చూసి, అతడికి ఇష్టం ఉండదు అని ఇలా వేసి, ఆయన ఎత్తి ఇలా పెట్టలేదు, ఇట్లా వేశారు. నమస్కారం పెట్టుకుని మహాప్రసాదం అని. మన లోపల అజ్ఞానాన్ని కూడా చొక్కా ఉంటే తీసేస్తే, అటువంటి అజ్ఞానాన్ని కూడా అంతగా ఆదరించిన ఆ మహానుభావుడి దివ్య పాదార విందాలకు చిన్మయపూర్వకంగా తలుచుకుని నమస్కరించి తిరిగొచ్చి మాస్టారికి చెబితే ఆయన ఎంత సంతోషించారు. ఆ మాస్టారి కళ్ళలో ఉండే ఆ సంతోషంలోనే ఎందరో మహనీయమూర్తుల దివ్య ప్రభాశీస్సులను ఆ రోజు ఈ రోజు ఏ రోజైనా సరే తలపుకొస్తూనే ఉంటాయి. అటువంటి మహానుభావుడికి నీరాజనాలు, నమస్సుమాంజలు, ప్రణామాలు. ఈ సత్సంగానికి ఇదే భరతవాక్యం. ప్రస్తుతానికి సెలవు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई राम जय साई राम साई राम जय साई राम।
साई Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.